హలో ఫ్రెండ్స్, చెప్పాను కదా పార్ట్ 1లో టెంపుల్కి వెళ్తున్నాం అనేసి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ వీడియో అనమాట. టెంపుల్కి వచ్చేసాం, పైకి మెట్లు ఎక్కాలి.
సార్ సార్, ఏంటి సార్ అది?
ఎక్కేసాం కదా. నువ్వు టెంపుల్ చుట్టూ ప్రదక్షిణ అయిపోయిన తర్వాత నాకైతే ఈ ఆవు చాలా బాగా నచ్చింది. నేనైతే వీడియో తీసుకుంటూ ఉన్నాను అనమాట. అలాగే విష్ణుమూర్తి అయితే మాత్రం నాకేం తెలియదు అన్నట్టు ఆయన హ్యాపీగా పడుకొని ఉన్నారు చూడండి. ఇప్పుడు మా అమ్మ ఆనందం చూడండి ఫ్రెండ్స్, ఎంత హ్యాపీగా మాట్లాడుతుందో.
దాచాం కుప్పలు కుప్పలుగా.
ఇది నరసాపురం మా అమ్మగారి ఊరు. అక్కడ సూర్య భగవానుడు అన్ని దేవాలయాలు పెట్టి గుడి కట్టారు. 2 కోట్లు పెట్టి కట్టారు ఇది. ఆ గుడి చూడటానికి వచ్చిన బాబు.
ఓకే. సో అదనమాట, ఏదంటే తను పుట్టి పెరిగిన ఊరు కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి నేను చెప్తాను వినండి.
సూర్య భగవాన్ దేవాలయం, నరసాపురం.
సో అక్క ఎంత సోది చెప్పావు కానీ మాకు మాత్రం దేవుని చూపించలేదు అంటారా? అవును కదా, మీరు అనుకుంటున్నారు కదా. ఇప్పుడు చూడండి,
నాకు నీ మీద నమ్మకం లేదురా.
చూసారు కదా సూర్య భగవాన్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాడు కదా. నేను కూడా ఫస్ట్ టైం చూసాను అనమాట. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి విజిట్ చేయండి. టెంపుల్ అయితే బాగుంటుంది. ఇంకో విషయం ఏంటంటే మేము వెళ్ళేటప్పటికి అయ్యగారు లేరనమాట. కానీ మనం ఎందుకు ఊరుకుంటామండి, ఇంత దూరం నుంచి అంత దూరం వెళ్ళిన తర్వాత ఫోన్ చేసి అయ్యగారిని పిలిపించి మరీ పూజ చేయించుకొని కొన్ని పిక్స్ తీసుకొని బయలుదేరి వచ్చేసాం. తర్వాత వచ్చి ఇది మెట్ల పైన ఉంది అన్నాను కదా, కింద ఏమున్నది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.